హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మా kannaya Birthday రోజు వ్లాగ్ అండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎండ్ వరకు ఖచ్చితంగా చూడండి. చూసి మీకు ఎలాగా అనిపించిందో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మార్నింగే మేము టెంపుల్కి వచ్చాము. మా ఇంటి పక్కనే ఉంటుంది, ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది. హనుమాన్ జయంతి రోజు మా kannaya Birthday వచ్చింది. అదేందో కానీ మా kannaya పుట్టినప్పటి నుంచి మంత్ మంత్ Birthday ఉంటుంది కదా, మంత్ మంత్కి ఏదో ఒక రోజు ముందన్నా ఒక రోజు వెనక రోజన్నా ఖచ్చితంగా ఏదో ఒక పండగ ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా టెంపుల్కి వెళ్ళేసి కొబ్బరికాయలు ప్రసాదాలు, కొబ్బరికాయ కొట్టి ప్రసాదాలు తీసుకొని కాసేపు కూర్చొని వచ్చేసాము. చాలా బాగా అర్చన కూడా చేపించాము. అలాగే టెంపుల్ నుంచి వచ్చేటప్పుడు గిఫ్ట్ షాప్కి వెళ్ళి మా కన్నయ్యకి ఈ సైకిల్ కొనుక్కొని వచ్చాము. నానమ్మ కొనిచ్చింది. డెకరేషన్ అయితే ఇలా చేసాము. మీకు ఎలాగ అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు చెప్పు.
Birthday రోజు ఈవినింగ్ మేము ఇది చిల్డ్రన్స్ ఫౌండేషన్కి వెళ్తున్నాము. ఎందుకు అంటే చిల్డ్రన్స్కి food Donetion చేయడానికి ఏదో మాకు తోచినంత చేసాము. అంటే స్ట్రెంత్ బాగానే ఉంటుందంట, బట్ అప్పుడు ఎగ్జామ్స్ అయిపోయాయి కాబట్టి కొంతమంది పిల్లలు ఇంటికి వెళ్ళిపోయారంట. వీళ్ళకి హాఫ్ డే స్కూల్స్, 10th below చదివేటోళ్ళకి half day schools ఉన్నాయని ఉన్నారు. కానీ చాలా అంటే చాలా బాగా మాట్లాడుతున్నారు పిల్లలు. అక్కడ కూడా కేక్ కట్ చేపించాము మా కన్నయ్య తోటి.
హాయ్ చెప్పండి అందరూ.
నిజంగా చాలా అంటే చాలా బాగా మాట్లాడుతున్నారు పిల్లలు. వీడియో కోసం అనుకుంటున్నారేమో, వీడియో కోసం అస్సలు కాదు. కొంతమందికైనా మా చేతులారా మేము ఫుడ్ డొనేట్ చేయాలని చాలా కోరిక ఉంది. మొత్తానికైతే సక్సెస్ అయ్యింది.
Birthday to you. Happy birthday to you. Happy birthday to you, Bhuvan Teja. Happy birthday to you. May God bless you. May God bless you. Have God bless you, Bhuvan.
ఆ పిల్లలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, లైఫ్లో సెటిల్ అవ్వాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మేము మా కన్నయ్య ఫస్ట్ బర్త్డే అప్పుడే ఇలా ఎవరికైనా ఫుడ్ డొనేట్ చేద్దాము అనుకున్నాం. కానీ సెకండ్ బర్త్డేకి మాత్రం ఇలా మంచిగా మాకు మనస్ఫూర్తిగా ఆ దేవుడు మాకు ఈ చాయిస్ ఇచ్చాడు. మేము చిల్డ్రన్స్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కేక్ తీసుకొని వెళ్ళాము. ఇంతమంది అన్నలలో మా కన్నయ్య హ్యాపీ బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాడు. నేను అనుకుంటున్నాను చాలా అదృష్టం ఉన్నది వానికి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకు అనంటే మనము అనవసరమైన ఎలాంటి ఖర్చులు పెట్టే బదులు కొంతమందికి ఇలా ఫుడ్ ఇస్తే లేదా మనకు తోచినంత ఏదో ఒకటి ఇస్తే వాళ్ళు ఎంత సంతోషపడతారు. మేము వెళ్ళగానే వాళ్ళు అసలు మా దగ్గర నుంచి వెళ్ళట్లేరు, మా పక్కనే ఉంటున్నారు. కానీ చాలా సంతోషం అనిపించింది, అలాగే చాలా బాధగా కూడా అనిపించింది. మేము మా ఇంటి దగ్గరలో బడంగ్పేట మన చిల్డ్రన్స్ ఫౌండేషన్లో మేము ఫుడ్ డొనేట్ చేసాము. ఒకసారి చూద్దాం ఏమేమి ఫుడ్ పెట్టామో. దొండకాయ fry, sambar, chicken curry, watermelon, papaya, అది హల్వా, వెజిటేబుల్ రైస్, కొన్ని అప్పడాలు పెట్టాము. ఏదో మాకు తోచినంత మేము పెట్టాము. మేము మనీ ఇచ్చాము. వాళ్ళ దాంట్లో చెఫ్ ఉంటారంట, వాళ్ళతోటే చేపించారు. మేము ఈవినింగ్ వెళ్ళి వాళ్ళతో కేక్ కట్ చేపించి ఫుడ్ మేము పెట్టాము. ఇక్కడ మా హస్బెండ్ పెడుతున్నాడు, నేను కూడా పెట్టాను ఫుడ్. ఇంకా కర్రీస్ కొన్ని కొన్ని నేను కూడా పెట్టాను. కానీ అసలు వాళ్ళు అన్నం పెడుతున్నా కూడా thank you, thank you అక్క, thank you madam, thank you sister అని చాలా బాగా మాట్లాడుతున్నారు. సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. ఎలా అయినా కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఉండాలి లైఫ్ లాంగ్. మీ ఇంట్లో కూడా ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్లు ఉన్నా ఇంకా ఏదైనా ఉన్నా కూడా కొంతమందికైనా ఫుడ్ డొనేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు తోచినంత మీకు ఏది అయినా కూడా ఇవ్వచ్చు. పిల్లలకనే కాదు, పెద్దవాళ్ళకు, రోడ్డు సైడ్ ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వండి, చాలా బాగుంటుంది. మేము ఇంట్లోనే ప్రిపేర్ చేయాలనుకున్నాం, బట్ కుదరలేదు. తప్పుగా ఏమన్నా మాట్లాడితే సారీ అండి. ఇంకా మొత్తానికైతే ఇంటికి కూడా వచ్చాము. మా దగ్గరలో ఉన్న వాళ్ళకి మాత్రమే చెప్పాము. వాళ్ళు కూడా వచ్చాక కేక్ కట్ చేసాము. ఎండ్ వరకు చూడండి.
Kannayya ఇటు చూడు.
అది లైట్ బంద్ చేయరా?
ఇక్కడ ఏమైందంటే మా బావ కేక్ తీసుకొని వచ్చేటప్పుడు అది బ్రేక్ అయిపోయింది. కొంచెం క్రీమ్ కూడా చాలా పెట్టారు బేకరీ వాళ్ళు, విప్పింగ్ క్రీమ్.
ఏ లేదు, మేము ఎక్కువ తింటాం.
కేక్ బ్రేక్ అవ్వడం వలన కొంచెం సాడ్గా అనిపించింది. బట్ Birthday మాత్రం చాలా బాగా జరిగింది.
కేక్ కావాలి. మమత నువ్వు వెళ్ళు.
పట్టుకో.
కన్నయ్య ఇటు చూడు.
మ్యాచింగ్ మ్యాచింగ్ చేసిరా.
ఏ.
ఎల్లో ఎల్లో.
కన్నయ్య ఇటు చూడు. కన్నయ్య ఇదిగో ఇటు చూడు. స్వీట్ పిచ్చాడు, వాళ్ళ నాన్న ఎట్లా పిచ్చాడు, ఆడెట్లా పిచ్చాడు.
లేదు, ఇప్పుడు మానింది ఆయన.
అమ్మ ఆడు కూర్చుండా తింటుండా? Okay right.
కొంచెం పెట్టు.
ఏంటి ఏంటి ఏంటి? కన్నయ్య ఇటు చూడు.
అక్కడ చూడు.
కన్నయ్య ఇటు చూడు.
అక్కడ అక్కడ అత్త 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 అత్త.
అన్నయ్య వెళ్ళండి.
ఇటు ఇటు కన్నయ్య.
కొత్తపేట ఫ్రెండ్స్.
ఇటు చూడు కన్నయ్య.
దగ్గర కాను.
ఇందాక నుంచి అనలేదు అనలేట కానీ.
లేదు.
ఇటు అందరు మామలే. ఇటు చూడండి.
క్రీమ్ పెట్టరా, క్రీమ్ పెట్టరా.
లేదు.
ఆ
అయ్యో, ఎట్ట కడగాలి మామ?
ఐస్.
ఆడి కేక్ కూడా నాకేమొద్దు.
కేక్ కావాలి.
కొప్పు.
సైడ్ స్ట్రైట్ వెళ్ళు.
వీడియో రెండు
రెండు ఆప్షన్.
చూడు.
మొత్తం ఫోన్ మొత్తం ఏంది అది. నెక్స్ట్ ఎవరు? Bye bye bye, thank you.
bye.
అయిపోయింది కదా, ఇంట్లో కూర్చొని తింటా.
మా kannaya Birthday మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. అస్సలు మేము అనుకోలేదు ఇలా జరుపుకుంటామని, కానీ సింపుల్గా అయినా కూడా మాకు తోచినంత మేము సెలబ్రేట్ చేసుకున్నాము. మీకు ఎలాగ అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మా కన్నయ్యకి రిలేటెడ్గా హ్యాపీ బర్త్డే చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు ఫ్రెండ్స్, వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నా కంటెంట్ నచ్చితేనే. ఈ డ్రాయింగ్ అనేది మేము శిల్పారామం ఉప్పల్లో మినీ శిల్పారామంలో వేపించాము. అది ఇప్పుడు ఫ్రేమ్ చేపించాము. మా కన్నయ్యకి అది గిఫ్ట్ ఇచ్చాము. కానీ మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ చేయండి. మాకు మాత్రం బాగుంది, కొంచెం డిఫరెంట్ తెలుస్తుంది బయటకి ఫోటోలకి. ఓకేనా ఫ్రెండ్స్? వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఒక్కసారి విజిట్ అవ్వండి. బాయ్ బాయ్. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.